న్యూస్ ఎమ్మెగనూరు నియోజకవర్గంలో సమతా సైనిక దళ ఆధ్వర్యంలో పాత్రిక సమావేశంలో రంగయ్య మాట్లాడుతూ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు దళిత యువకుడిని నిర్బంధించి విచక్షణారహితంగా దాడి చేయడం చాలా దుర్మార్గమని రంగయ్య ఖండించారు ఇంకా వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నామనే భ్రమలో దాడులు చేస్తున్నారు అని తెలిపారు జగన్మోహన్ రెడ్డి కార్ల కింద అనే దళితుణ్ణి చంపేస్తే ఆ పార్టీ నాయకులు దాడులకు తెగబడుతున్నారు ఈ నర రూప రాక్షసులను అనగదొక్కి ఉక్కుపాదం మోపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు దళితులే నిన్ను గద్య దింపాలని మనసులో పెట్టుకుని దాడులకు ప్రోత్సాహం ఇస్తున్నారా అని ప్రశ్నించారు దళితుల జోలికి వస్తే గత ఎన్నికల్లో రెండు సంఖ్యలకు పరిమితం చేశారు రాబోయే ఎన్నికల్లో ఒక సంఖ్యపై ప్రజలు నిన్ను పరిమితం చేస్తారని హెచ్చరించారు రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలతో సు సుభిక్షంగా ఉంది అని ఓర్వలేక ఓటమికి కారణమైన దళితులపై దాడి చేస్తున్నారని రంగాయ్య తెలిపారు గతంలో కోడికత్తి శ్రీను కేసులో పోరాటం చేసి మిమ్మల్ని పరిగెత్తించింది సమతా సైనికులే అని గత మీ ప్రభుత్వంలో దళితులకు దాడులతో చుక్కలు చూపించారని ఇప్పుడు కూడా దాడులు కొనసాగిస్తే మీ పార్టీ ఎమ్మెల్యేలు ఇళ్లను ముట్టడి చేస్తామని హెచ్చరించారు కార్యక్రమంలో సమతా సైనిక దళ రాయలసీమ నాయకులు పరమేశ్ జిల్లా నాయకులు రాముడు సీనియర్ నాయకులు నాగప్ప రాజోలప్ప గోవిందు తదితరులు పాల్గొన్నారు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సమతా సైనిక దళ తరఫు నుంచి జైబీములు తెలుపుకుంటూ ఈరోజు ముఖ్యంగా పత్రికా సమావేశానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వం మారి సంవత్సరమైనా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వము ఆయన అనుచరులు ఆయన కార్యకర్తలు ఆయన యొక్క లీడర్లు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నామన్నటువంటి ఆలోచనతోనే భ్రమలోనే బ్రతుకుతూ ఈరోజు దళితుల మీద దాడులు విపరీతంగా చేస్తూ ఉన్నారు మరి గతంలో ఐదు సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైనా సాధించింది ఉంది అంటే అది కేవలం దళితుల మీద దాడులు మాత్రమే అని చెప్పుకోవచ్చు ఎందుకంటే కోడి కత్తి సీన దగ్గర నుంచి గుండు గీయించడం దగ్గర వరకు కూడా ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం దళితులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే మిమ్మల్ని గద్దె దింపేది మా దళితులే గత్యను ఏ ప్రభుత్వాన్ని అయినా కూల నిలబెట్టుకోవాలన్నది కేవలం దళితులు మాత్రం ఎందుకంటే మెజారిటీగా మా రాష్ట్రంలో ఉండేది దళితులమే అతి మనసులో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఉసుగొలుపుతూ దాడులు చేపిస్తూ దళితులని నానా చిత్రహింసలు పెట్టడానికి మీ యొక్క కార్యకర్తలు ఎప్పుడు ముందడుగులోనే ఉంటారు ఇది చాలా దుర్మార్గమైన చర్యగా సమతా సైనికు ప్రకటిస్తూ ఉంది ఇంకొకటి కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు దళితుల యొక్క చరిత్ర ఏంటో దళితుల యొక్క దమ్ ఏంటో నీకు బాగా తెలుసు ఎందుకంటే గతంలో కోడి కత్తి చీనులో చీను కేసులో నిన్ని కొమ్ములు విరిచింది కూడా సమతా సైనికు అది మర్చిపోవద్దు గతం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నీ దాడులో ఎట్టి ఆగడమే లేదు ఇప్పటి వరకు కూడా కాబట్టి టిడిపి ప్రభుత్వంలో ఇలాంటి దాడులకు ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రభుత్వం కాదు ఇదని మేము సమా పత్రికా సమావేశంగా మేము తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా రెండవది మనకు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు మన్న కూడా సింగమయ్య సింగయ్య సత్యనపల్లెలో కారు కింద తొక్కడము చాలా దుర్మార్గమైనటువంటి చర్య పైన క్యాడర్ లో పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా దాడులు దౌర్జన్యాలు దోపిడులు హత్యలు అత్యాచారాలు మీ పరిస్థితి ఎట్లా ఉంది అంటే కనీసము బయటికి మనం ఎక్కడైనా పరామర్శించడానికి వెళ్ళినా కూడా ఎక్కడ విశాఖపట్నంలో పరామర్శిస్తే ఎమ్మెల్యే నుంచి కార్యకర్తలు పోవాలా అంటే వైసీపీలో కార్యకర్తలు కూడా కరువైనారా ఒకసారి ఆలోచన చేసుకో మీ పార్టీ పని అయిపోయిందయా ఇక నుంచి ఎవ్వరు కార్యకర్తలు కూడా మిగలరు ఎందుకంటే ఈ ఇంత దాడి ఇంత దారుణ దాడులు చేస్తా ఉంటే గతంలో మట్టి మాఫియా ఇసుక మాఫియా మద్యం మాఫియా తయారు చేసి వదిలేసావు ఇప్పటి వరకు కూడా నీ అధికారం నువ్వు అధికారంలోకి వస్తావనే భ్రమలో బతుకుతున్నారు వాళ్ళు కానీ మీరు రేపు ఇరవై యొక్క కేసుల్లో ఈడీ చార్జ్ షీట్ బయటికి తీస్తే నీ పరిస్థితి ఏమి నీ పార్టీ పరిస్థితి ఏమి ఒకసారి గుర్తు చేసుకో నీ పార్టీ యొక్క కార్యకర్తల్ని అనుచరుల్ని నీ కంట్రోల్లో పెట్టకపోతే సమతా సైనిక ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుంది ఎందుకంటే మేము టీడీపీ కార్యకర్తలకు ఉన్నంత వాళ్ళ యొక్క వాళ్ళు ఎందుకంటే వాళ్ళ టీడీపీ కార్యకర్తలు మంచికి మానవత్వానికి ఏదైనా సరే ఉండగలుగుతారు కానీ మాకు అంతటి మా సహనము ఓపిక మాకు లేదు ఎందుకంటే గతంలో చాలా దెబ్బతిన్నాం మేము మా దళితులని నువ్వు చేసినది చిన్న కాదు కోడి కత్తి సీన్ దగ్గర నుంచి డోర్ డెలివరీ దగ్గర నుంచి సుధాకర్ హత్య కేసు నుంచి ఎన్నో చేసి ఈ రోజు దళితుల యొక్క మానం మన్ మనో గౌరవాన్ని దెబ్బతీసావు నిన్ను జీవితంలో కూడా మర్చిపోం నిన్ను అధికారంలోకి మాత్రం రానిచ్చే పరిస్థితే అనుచరుల్ని కంట్రోల్ చేయకపోతే మేము కంట్రోల్ చేస్తాం ఎలా అంటే నిన్ను బయట కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు కబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆలోచన చేసుకొని మీ కార్యకర్తల్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి మా దళితులకు ఇయాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వండి సార్ రాష్ట్రంలో సుభిక్షంగా సూపర్ సిక్స్ పథకాలతో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మీ ప్రజలు గాని రైతులు కానీ సస్య శ్యామలంగా పాడి పంటలతో పిల్లలు విద్యార్థులు తల్లి దీవెనలతో హ్యాపీగా సంతోషంగా ఉన్నారు కనీసము ఇవి చూసైనా సరే నువ్వు సిగ్గు తెచ్చుకొని కనీసం ఇలాంటి పథకాలు ఎందుకంటే గతంలో ఒక బొచ్చ ఇచ్చావు నేను పెట్టినంతే తినాలన్నావు ఈ ప్రభుత్వంలో మా కడుపు నిండుతా ఉంది ఈ రోజు అన్నా క్యాంటీన్ అయితేనేమి ఏదైతేనేమి మా కడుపు నిండా మేము తిన్నంత భోజనం పెట్టేటువంటి ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వము ఇలాంటి ప్రభుత్వాలు ఇక్కడే కాదు భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి కూడా ఆదర్శంగా నిలుస్తుంది ఈ ప్రభుత్వం అనేది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను అదే అదే విధంగా మొన్న ఒక సోషల్ మీడియాలో అల్చల్ అయింది ఒకటి దాదాపు చిత్తూరు జిల్లాలో మన యొక్క తిరుపతిలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా